మన ఆలోచనే మన జీవితం. ఎందుకంటే మన అంతరంగంలో మనం ఏదైతే ఆలోచిస్తామో దానినే ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మన ఆలోచనే మన జీవితం. అందువల్ల మన ఆలోచనలను మనం నిరంతరం పరిశీలించుకుంటూ ఉండాలి. అప్పుడే మన అంతరంగం వాస్తవ స్థితి మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనుషులను గమనిస్తున్నప్పుడు, ముఖ్యంగా వారి కళ్ళను గమనిస్తున్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే వారి కళ్ళల్లో నేను చూడాలనుకున్నది ఉండదు. అది నన్ను చాలా బాధ పెడుతుంది. అందుకే వారికి నేను ఏం చెప్పాలా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఆనందాన్ని పొందాలనే ఆరాటంలో దుఃఖాన్ని పొందుతున్నారు. అలాగే దాదాపు అందరూ వెలుగు కోసం వెతుకుతూ చీకట్లోకి వెళ్తున్నారు. దేవుడి కోసం వెతుకుతూ పాపాలు చేస్తున్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి మనుషులకు ఎందుకు దాపురించిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవరి జీవితం సజావుగా లేదు. శాంతి, సంగీతం, ఆనందం లేని జీవితం అందమైన జీవితం ఎలా అవుతుంది? అర్ధరహితమైన అంతులేని అరాచకత్వంతో నిండిన జీవితాన్ని అందమైన జీవితం అని ఎలా అనగలం?
అలాంటి జీవితం కేవలం పీడకల మాత్రమే. ఇంకా చెప్పాలంటే అలాంటి జీవితం నిరంతర బాధలతో నిండిన దీర్ఘ వ్యాధి లాంటిది. మృత్యువే దానికి ముగింపు. నిజానికి ఎవరూ సరిగా జీవించట్లేదు. ఈ సత్యాన్ని తెలుసుకునే లోపే మృత్యువు ముంచుకొస్తుంది. జన్మించడం ఒక గొప్ప విషయమైతే మంచి పనులు చేస్తూ ఆ జీవితాన్ని సార్థకం చేసుకునే భాగ్యం కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఎవరైతే తనలోనూ అందరిలోనూ ఆ పరమాత్మని దర్శించగలుగుతారో అలాంటి వ్యక్తులు మాత్రమే తమ జీవితాలను సఫలీకృతం చేసుకుంటారు. అలా కాని వ్యక్తులందరూ కేవలం శరీరంతో ఒక జడ పదార్థంలా జీవిస్తున్నట్లే. అలాంటి జీవితం ఒక జీవితమే కాదు. ఎవరైతే కేవలం శరీరమాత్రులుగా జీవిస్తున్నారో అలాంటి వ్యక్తులు జీవిత రహస్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. ఎందుకంటే అంతులేని జీవితానంద రహస్యం వారికి తెలియలేదు. ఆత్మజ్ఞానాన్ని దర్శించలేని అజ్ఞానమే దుఃఖం. ఆత్మజ్ఞానం కలిగిన మనిషి హృదయం అంతులేని ప్రకాశాన్ని సంతరించుకుంటుంది. అది లేని మనిషి ఒక పశువుల చీకటిలో ప్రయాణిస్తున్నట్లే. అలాంటి మనిషి పశువులన్నింటిలోకి హీనమైన పశువు అవుతాడు. శరీరం కానిది, శరీరానికి అతీతమైనది ఏదో మనలోనే ఉంది అనే సత్యాన్ని తెలుసుకోలేని వారందరూ కేవలం పశువులా జీవిస్తారే తప్ప అంతకన్నా ఉన్నతంగా ఏమాత్రం ఎదగలేరు. శరీరం అనే ప్రమిదిలో వెలుగుతున్న అఖండ జీవన జ్యోతి దర్శనం కలిగినప్పుడే జీవితం చాలా ఉన్నతంగా పైపైకి ఎదగడం ప్రారంభిస్తుంది. అంతకుముందు మీలో ఉన్న మీ సహజ స్వభావ స్థితి ఆత్మదర్శన భాగ్యంతో పరమాత్మగా పరిణమిస్తుంది.
ఎవరిలో చీకటి, అశాంతి, జడత్వం, సంతాపం లాంటి దుఃఖాలు ఉంటాయో సహజంగానే వాటి చీడపురుగులు వారి బయట కూడా వ్యాపించడం ప్రారంభిస్తాయి. అంతరంగమే ఆచరణగా మారుతుంది. మనం మనలో ఉన్న దానిని అందరికీ పంచే పని చేస్తాం. కాబట్టి అంతరంగమే చివరికి ఆచరణగా మారుతుంది. మన లోపల మనం ఎలా ఉంటామో అదే మన బయట కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రతి క్షణం మనం మన అంతరంగాన్నే అన్ని వైపులకు వ్యాపించేలా చేస్తాం. అలా మనం మన ఆలోచనలతో, మాటలతో, వ్యవహారాలతో మన అంతరంగంలో ఉన్న దానినే ప్రతిబింబిస్తాం. కాబట్టి మనిషి హృదయంలో ఏదైతే పుడుతుందో అదే సమాజంగా మారుతుంది. సమాజం విషపూరితంగా ఉంటే దాని మూలం అంటే దాని విత్తనం ఆ సమాజాన్ని తయారు చేసిన వ్యక్తులలో దాగి ఉంటుంది. కాబట్టి అమృత భావాలతో నిండిన మనుషుల హృదయాలు మాత్రమే అమృతమయమైన సమాజాన్ని నిర్మించగలుగుతాయి. ఎవరైతే ఆనందంతో నిండి ఉంటారో అలాంటి వ్యక్తుల సంబంధ బాంధవ్యాలు కరుణ, స్నేహం, ప్రేమలతో నిండి ఉంటాయి. అలాగే ఎవరైతే అంతులేని దుఃఖాలతో నిండి ఉంటారో అలాంటి వారి సంబంధ బాంధవ్యాలు హింసతో, ద్వేషంతో, ఆరోపణలతో నిండి ఉంటాయి. ఎవరి అంతరంగం మృదు మధురమైన సంగీతంతో నిండి ఉంటుందో వారి బయట కూడా అదే మధురమైన సంగీత సుగంధం వ్యాపిస్తూ ఉంటుంది. కాబట్టి మన లోపల ఏదైతే ఉంటుందో దాని ప్రకంపనలే మన బయట కూడా ఉంటాయి. కాబట్టి వాటినే మనం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తాం. అందువల్ల ఆత్మదర్శన భాగ్యంతో పరమానందాన్ని పొందిన వ్యక్తుల జీవితాలు మాత్రమే అసలైన ప్రేమను ప్రతిబింబిస్తాయి.